హాయ్, హలో, నమస్తే, welcome to DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అమెరికాలో అక్రమంగా ఉంటున్న ఐదు వందల ముప్పై ఎనిమిది మంది అరెస్టు, వందలాది మంది సొంత దేశాలకు తరలింపు. ఇమిగ్రేషన్ రూల్స్ కఠినంగా అమలు చేస్తున్న ట్రంప్ సర్కార్. భయంతో పార్ట్ టైం జాబ్స్ మానేస్తున్న ఇండియన్ స్టూడెంట్స్. అక్రమంగా దేశంలోకి అడుగుపెట్టిన వారికి అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు వెతికి పట్టుకుంటున్నారు. వారిని సొంత దేశాలకు పంపిస్తున్నారు. అక్రమ వలసదారుల విషయంలో కఠినంగా ఉంటానని ఎన్నికల సమయంలో చెప్పిన డొనాల్డ్ ట్రంప్ తాజాగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేశారు. దీంతో ఇమిగ్రేషన్ అధికారులు రంగంలోకి దిగి మూడు రోజులుగా వెతికి పట్టుకుంటున్న ఐదు వందల ముప్పై ఎనిమిది మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్ క్రిమినల్స్ను శుక్రవారం ఆర్మీ ఫ్లైట్లో వారి సొంత దేశాలకు పంపించివేశారు. అధికారులు తనిఖీల్లో పట్టుబడితే స్టూడెంట్స్ వీసా రద్దు చేసి భారత్కు పంపిస్తారనే భయంతో మన విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు కూడా మానేస్తున్నారు. హైదరాబాద్ అభివృద్ధికి యాభై ఐదు వేల ఆరు వందల యాభై రెండు కోట్లు ఇవ్వండి, కేంద్ర మంత్రి ఖట్టర్కు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. కేంద్ర మంత్రి ఖట్టర్కు జ్ఞాపికను అందజేస్తున్న C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ చిత్రంలో చూడొచ్చు. గ్రేటర్ పరిధిలోని ప్రాజెక్టులకు ఫండ్స్ ఇవ్వాలని వినతి ప్రతిపాదిత ప్రాజెక్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. తెలంగాణ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామన్న కేంద్ర మంత్రి. దావోస్ ఒప్పందాలపై సీఎం రేవంత్కు ప్రశంసల జల్లు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చేపట్టనున్న అభివృద్ధి కార్యక్రమాలకు యాభై ఐదు వేల ఆరు వందల యాభై రెండు కోట్ల ఆర్థిక సహాయం అందించాలని కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం రేవంత్ రెడ్డి కోరారు. తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు శాతం భూభాగం అర్బన్ ఏరియా కింద ఉందని, గ్రేటర్ హైదరాబాద్ సహా మున్సిపాలిటీల అభివృద్ధికి కేంద్రం పూర్తి సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. శుక్రవారం బేగంపేట ఐటీసీ కాకతీయలో అర్బన్ సెక్టార్, పవర్ సెక్టార్లపై కేంద్ర విద్యుత్ గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ రివ్యూ చేపట్టారు. బీసీ రిజర్వేషన్లపై రెండు రిపోర్టులు, రూరల్, అర్బన్, లోకల్ బాడీలకు వేర్వేరుగా. పంచాయతీ ఎన్నికల కోసం ఫస్ట్ రూరల్ నివేదిక ఆరు వందల పేజీలతో ఇప్పటికే సిద్ధం, త్వరలోనే సర్కారుకు అందజేత. నివేదికలో వార్డు యూనిట్గా కులాల వారీగా జనాభా లెక్కలు, దాని ప్రకారమే రిజర్వేషన్లకు బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులు. ఫిబ్రవరి చివరి వారంలో పంచాయతీ ఎన్నికలు. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక తుది దశకు చేరుకున్నది. రూరల్ లోకల్ బాడీలు, గ్రామ పంచాయతీలు, మండల పరిషత్, జిల్లా పరిషత్, అర్బన్ లోకల్ బాడీలకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు వేర్వేరుగా రెండు రిపోర్టులను ప్రభుత్వానికి కమిషన్ ఇవ్వనున్నట్టు తెలుస్తున్నది. గ్రామ పంచాయతీ పాలక వర్గాల గడువు ముగిసి వచ్చే నెల ఒకటవ తేదీకి ఏడాది పూర్తి కానుంది. దీంతో మరొకసారి ఇన్ఛార్జీల పాలన పొడిగించేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఫిబ్రవరి చివరి వారంలో, మార్చి మొదటి వారంలో కానీ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నది. ఈ క్రమంలోనే రిపోర్టు కోసం సర్కారు నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో నివేదికను రెండు విభాగాలుగా బీసీ డెడికేషన్ కమిషన్ రెడీ చేస్తుంది. మొదట పంచాయతీ ఎన్నికలు జరగనుండడంతో రూరల్ లోకల్ బాడీల రిపోర్టును తొలుత సిద్ధం చేస్తుంది. ఇప్పటికే ఈ నివేదిక ఆరు వందల పేజీలు సిద్ధమైనట్లు తెలుస్తుంది. దాన్ని ఈ వారంలోనే సీఎం రేవంత్ రెడ్డికి అందజేయనున్నట్లు సమాచారం. కులాల వారీగా జనాభా లెక్కలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఐదు కోట్లు ఉండగా ఈ పద్నాలుగేళ్లలో నాలుగు పాయింట్ ఐదు కోట్లకు చేరినట్లు అంచనా. కానీ ప్రభుత్వం దగ్గర పూర్తి స్థాయి జనాభా లెక్కలు కానీ కులాల వారీగా వివరాలు కానీ లేవు. తెలంగాణ ఏర్పడిన కొత్తలో అప్పటి బీఆర్ఎస్ సర్కారు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పటికీ ఆ వివరాలను బయటపెట్టలేదు. దీంతో బీసీ రిజర్వేషన్ల పెంపు కోసం బీసీల లెక్కలు తీయడం ప్రస్తుత సర్కారుకు తప్పనిసరి అయ్యింది. దీంతో పోయినేడాది సెప్టెంబర్ ఆరున నిరంజన్ చైర్మన్గా నలుగురు సభ్యులతో బీసీ కమిషన్ ఏర్పాటు చేసింది ఈ ప్రభుత్వం. ఫీజుల కట్టడికి చట్టం. రాష్ట్ర ప్రభుత్వానికి విద్యా కమిషన్ ముసాయిదా బిల్లు, ఫీజు రెగ్యులేటరీ కమిషన్కు చట్టబద్ధత కల్పించాలి. రెగ్యులేటరీ కమిషన్ చైర్మన్గా రిటైర్డ్ జడ్జి లేదా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. ప్రైవేట్ స్కూళ్లలో ఎలాంటి బిజినెస్లు చేయొద్దని సిఫారసు. ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్లలో ఫీజుల నియంత్రణకు చట్టం చేయాల్సిందేనని తెలంగాణ విద్యా కమిషన్ తేల్చి చెప్పింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఫీజు నియంత్రణ ముసాయిదా బిల్లును అందించింది. ఫీజుల కట్టడికి కీలకమైన సిఫార్సులు చేసింది. ప్రధానంగా ఫీజులను నియంత్రించాలంటే ముందుగా సర్కారు నియమించే ఫీజు రెగ్యులేటరీ కమిషన్కు చట్టబద్ధత ఉండాలని పేర్కొంది. కమిషన్ చైర్మన్గా సుప్రీంకోర్టు, హైకోర్టు లేదా రిటైర్డ్ జస్టిస్ లేదా రిటైర్డ్ ఐఏఎస్ ఉండాలని ప్రభుత్వం సూచించింది. కొత్త వాళ్లకు కూడా రైతు భరోసా. దరఖాస్తులకు వెబ్సైట్ ఓపెన్, వివరాల ఎడిట్కు ఆప్షన్. కొత్త పాస్బుక్లు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకోవాలని వ్యవసాయ శాఖ సూచన. జనవరి ఇరవై ఆరు నుంచి ఈ స్కీము అమల్లోకి. బనకచర్లను అడ్డుకుంటాం అంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆ ప్రాజెక్టును ఆపాలని ఇప్పటికే కేంద్రానికి లేఖ రాసినం అంటున్న ఉత్తమ్. హరీష్ రావు కావాలనే తప్పుదోవ పట్టిస్తున్నారని ఫైర్. బనకచర్లపై ఏపీ కేవలం ప్రతిపాదనలనే పంపింది, అయినా మేము పోరాడుతున్నాం. తెలంగాణ ప్రయోజనాల కోసం దేనికైనా సిద్ధం. బీఆర్ఎస్ హయాంలోనే రాష్ట్రానికి తీరని నష్టం. వాళ్ళ అసమర్థతతోనే ఏపీ నీళ్ల దోపిడీ రెండింతలైంది. కృష్ణా జలాల్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఒప్పుకున్నది బీఆర్ఎస్ వాళ్ళేనని ఆగ్రహం వ్యక్తం చేసిన Uttam Kumar Reddy. Net net venture building కూల్చివేయండి, జీహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశాలు.
హైదరాబాద్ నందగిరి హిల్స్లో ఇష్టారాజ్యంగా కన్స్ట్రక్షన్స్, అనుమతులు తెచ్చుకున్నది ఒక లెక్క, కడుతున్నది మరొక లెక్క. ప్రతి ఫ్లోర్ నిబంధనలకు విరుద్ధం. సిట్ బ్యాక్ కూడా వదలట్లేదు. న్యాయం కోసం పోరాడిన నందగిరి హౌసింగ్ సొసైటీ. తొమ్మిది నెలల్లో అప్పుల వడ్డీలకే ఇరవై వేల కోట్లు, వచ్చిన ఆదాయం ఒకటి పాయింట్ అరవై లక్షల కోట్లే. టార్గెట్కు తగ్గట్టుగా లేని సర్కారు ఆమ్దాని. కాగ్ నివేదికలో ఈ విషయాలు వెల్లడి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్ల ఆదాయం అంచనా. లక్ష్యం చేరాలంటే ఈ మూడు నెలల్లోనే ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్లు కావాలి. భారీగా తగ్గిన నాన్ ట్యాక్స్ ఆదాయం, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు. ఆదాయం ఎలా పెంచాలనే దానిపై సర్కారు తర్జన భర్జన. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్ని రకాలుగా అప్పులతో కూడి కలిపి రెండు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల కోట్ల ఆమ్దాని వస్తుందని అంచనా వేయగా డిసెంబర్ నాటికి తొమ్మిది నెలల్లో ఒకటి పాయింట్ అరవై కోట్లు మాత్రమే వచ్చింది. టార్గెట్ చేరుకోవాలంటే ఈ జనవరి నుంచి మార్చి వరకు మూడు నెలల్లోనే మరొక ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఒకటి నాలుగు లక్షల కోట్ల ఆదాయం సమకూర్చుకోవాల్సి ఉంది. తొమ్మిది నెలల్లో అప్పుల వడ్డీలకే ఇరవై వేల కోట్లు చెల్లించింది. రాష్ట్ర ప్రభుత్వానికి గత తొమ్మిది నెలల్లో వచ్చిన ఆదాయ వ్యయాల వివరాలతో ఈ మేరకు Comptroller and Auditor General CAG తాజా నివేదిక విడుదల చేసింది. ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం కాగ్కు ఆదాయం వ్యయాలకు సంబంధించిన వివరాలను పంపుతుంది. ఆ వివరాలను నివేదిక రూపంలో కాగ్ వెల్లడించింది. ఈ రిపోర్టు ప్రకారం పోయిన ఆర్థిక సంవత్సరంలో పోలిస్తే ఈసారి డిసెంబర్ నాటికి తొమ్మిది నెలల్లో వచ్చిన ఆదాయం వెయ్యి కోట్ల వరకు తగ్గినట్లు కాగ్ రిపోర్టులో వెల్లడైంది. బనకచర్లపై సీఎం, ఇరిగేషన్ మంత్రి ఎందుకు స్పందించట్లేదు అని ప్రశ్న వేస్తున్న హరీష్ రావు. కేంద్రానికి లేఖ రాయాలి అంటున్న హరీష్. నీళ్ల విషయంలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతున్నదన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ అధికారుల నిర్లక్ష్యం కారణంగా రాష్ట్రం ఎంతో నష్టపోయే ప్రమాదం ఉందని తెలిపారు. తెలంగాణ భవన్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గోదావరి జలాలను తరలించుకుపోయేందుకు ఏపీ ప్రయత్నిస్తున్నదని, తుంగభద్రపై ఏపీ కర్ణాటకలు కొత్త ప్రాజెక్టులకు కడుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు రైట్ కెనాల్ సామర్థ్యాన్ని ఏపీ ఇప్పటికే మూడింతలు పెంచింది. దాంతోపాటు బనకచర్ల ద్వారా పెన్నా బేసిన్కు రెండు వందల టీఎంసీలు తరలించే ప్రయత్నం చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఈ ప్రాజెక్టును వేగంగా చేపట్టేందుకు ప్రయత్నిస్తున్న సర్కారులో చలనం లేదు. సీతారామసాగర్, సమ్మక్క సాగర్, కాళేశ్వరం మూడో టీఎంసీ, అంబేద్కర్ వాడా పెండింగ్లో ఉన్నాయి. వాటికి క్లియరెన్స్ తీసుకురావడంలో కాంగ్రెస్ విఫలమైంది. ఏపీ కడుతున్న ప్రాజెక్టులను ఆపాలని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం కనీసం లేఖలు కూడా రాయడం లేదు. కొత్త ప్రాజెక్టులు కడుతున్నామని నిధులు ఇవ్వాలంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఏపీ సీఎం చంద్రబాబు లేఖ రాశారు. ఏడీబీ నుంచి నలభై వేల కోట్లు ఇప్పిస్తానని కేంద్రం మాట కూడా ఇచ్చింది.
ప్రాజెక్టులను ఆపాలని ప్రధాని కేంద్ర మంత్రులను కలిసే సోయి కూడా ఈ ప్రభుత్వానికి లేకుండా పోయింది అని హరీష్ రావు విమర్శలు చేశారు. సలహాదారు ఏం చేస్తున్నారని నిలదీశారు. ఏపీ అక్రమంగా కడుతున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద సుప్రీంకోర్టులో తప్పుడు వాదనలు వినిపించిన ఆదిత్యనాథ్ దాస్కు కోర్టు మూడు నెలల జైలు శిక్ష విధించిందని తెలిపారు. అలాంటి వ్యక్తిని సలహాదారులుగా పెట్టుకోవడం ఏంటని హరీష్ రావు ప్రశ్నించారు. అడ్వైజర్లుగా పెట్టుకునేందుకు ఇంకెవరు మీకు దొరకలేదా అని ప్రశ్నించారు. పెట్టుబడులకు బెస్ట్ ప్లేస్ హైదరాబాద్ అంటున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. దావోస్లో రికార్డు పెట్టుబడులు సాధించినాం అంటున్న మంత్రి వెంకటరెడ్డి. ప్రపంచంలో పెట్టుబడులకు బెస్ట్ ప్లేస్ హైదరాబాద్ అని ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. దావోస్లో రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు సాధించామని ఆయన తెలిపారు. శుక్రవారం హైటెక్స్లో ఎకనామిక్ టైమ్స్ ఏస్ టెక్ ఎగ్జిబిషన్ను మంత్రి కోమటిరెడ్డి చీఫ్ గెస్ట్గా హాజరై ప్రారంభించి మాట్లాడుతూ తెలంగాణ దశ దిశను మార్చే super game changer regional ring road నిర్మాణం చేయబోతున్నామని, నార్త్ పార్టుకు ఇప్పటికే కేంద్రం టెండర్లు పిలిచిందని తెలిపారు. Future city, young India skill university, metro విస్తరణ, ఇంటిగ్రేటెడ్ గురుకులాలు ఇలా ఎన్నో కొత్త ప్రాజెక్టులు తమ ప్రభుత్వం నిర్మిస్తుందని వెల్లడించారు. టాటా కన్సల్టెన్సీ భాగస్వామ్యంతో అరవై ఐదు ఐటీఐలకు ఆధునీకరిస్తున్నామని చెప్పారు. న్యాక్ ద్వారా ఇజ్రాయెల్, సౌత్ ఆఫ్రికా వంటి దేశాల విద్యార్థులకు ట్రైనింగ్ ఇస్తున్నామని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలియజేశారు. ఇండియా కంపెనీలతో దావోసుకు వెళ్లి అగ్రిమెంట్లు చేసుకుంటున్నారా అంటూ విమర్శలు చేస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలోని కంపెనీలతో దావోసులో అగ్రిమెంట్లు చేసుకోవడం ఏంటో అర్థం కావడం లేదని బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. పెట్టుబడులు రావడం మంచిదేనని, అయితే అవి పేపర్లకే పరిమితం కాకూడదన్నారు. శుక్రవారం భారతరత్న కర్పూరి ఠాకూర్ జయంతి సందర్భంగా బీజేపీ స్టేట్ ఆఫీసులో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం బీజేపీ రెండు వేల ఇరవై ఐదు డైరీని రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఠాకూర్ రెండుసార్లు బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారని, సోషలిస్ట్ లీడర్గా అనేక ఉద్యమాలు చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ ఆలోచనలకు వ్యతిరేకంగా పనిచేస్తుందన్నారు. రాజ్యాంగం, రాజకీయాలపై అవగాహన లేని వ్యక్తి రాహుల్ గాంధీ అని, అలాంటి వ్యక్తి తమకు సర్టిఫికెట్ ఇవ్వవలసిన అవసరం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కాంగ్రెస్పై విమర్శలు చేశారు. దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్కు వచ్చిన సీఎంకు ఘన స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన ముగిసింది. శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటలకు ఆయన దావోస్ నుంచి శంషాబాద్ విమానాశ్రయం చేరుకున్నారు. అక్కడ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్లారెడ్డి రంగారెడ్డి ఆయన సోదరుడు, Nalgonda M P Chamala Kiran Kumar Reddy, Mudiraj corporation chairman Burra Gnaneshwar Mudiraj తదితరులు సీఎంకు శాల్వా కప్పి బోకే అందించి ఘన స్వాగతం పలికారు. సీఎం కూడా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చారు. అనంతరం నేరుగా జుబ్లీ హిల్స్లోని ఆయన నివాసానికి వెళ్లిపోయారు.
ఈ ఏడాది దేశవ్యాప్తంగా కోటి ఇండ్ల నిర్మాణం. కరీంనగర్ మల్టీపర్పస్ పార్కును ప్రారంభిస్తున్న కేంద్ర మంత్రులు మనోహర్ లాల్ ఖట్టర్, బండి సంజయ్, రాష్ట్ర మంత్రులు పొంగులేటి, పొన్నం ప్రభాకర్, కరీంనగర్ మేయర్ సునీల్ రావు ఈ చిత్రంలో చూడొచ్చు. రాబోయే ఐదేళ్లలో పీఎం ఆవాస్ యోజన కింద దేశంలో మరొక మూడు కోట్ల ఇండ్లు నిర్మించాలని ప్రధాని మోదీ నిర్ణయించారని, అందులో ఈ ఏడాది కోటి ఇండ్లు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కేంద్ర మున్సిపల్ హౌసింగ్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ వెల్లడించారు. తెలంగాణకు రావాల్సిన వాటా కంటే ఎక్కువగానే ఇండ్లు మంజూరు చేసేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ ప్రాజెక్టులో భాగంగా చేపట్టిన అభివృద్ధి పనులకు ఆయన శుక్రవారం ప్రారంభించారు. అనంతరం హౌసింగ్ బోర్డు కాలనీలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మాట్లాడారు. నా ప్రియమైన కరీంనగర్ పౌరులారా, నమస్తే. ఈరోజు నేను మిమ్మల్ని పలకరించడానికి ఇక్కడికి వచ్చాను అంటూ తొలుత తెలుగులో తన ఉపన్యాసం ప్రారంభించారు. కరీంనగర్లోని ఐదు డివిజన్లోని పరిధిలోని రెండు వేల ఆరు వందల అరవై ఇండ్లకు ఇక నుంచి ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరాయంగా తాగునీటి సరఫరా చేయడం చారిత్రాత్మకమైన విజయమన్నారు. జల్ జీవన్ మిషన్తో దేశంలోని డెబ్బై నాలుగు శాతం నివాసాలకు స్వచ్ఛమైన తాగునీరు అందుబాటులోకి వచ్చిందని, దీంతో దేశవ్యాప్తంగా డయేరియా సంబంధించిన మరణాలు మూడు లక్షలకు తగ్గాయన్నారు. ఈ మిషన్ వల్లే తెలంగాణలోని గ్రామాల ప్రాంతాల్లో దాదాపు అన్ని కుటుంబాలకు నల్ల కనెక్షన్లు ఉన్నాయన్నారు. కానీ మిషన్ భగీరథ పేరుతో ఇదంతా తమ ఘనతేనని బీఆర్ఎస్ ప్రచారం చేసుకుందని విమర్శలు చేశారు. స్మార్ట్ సిటీ నిధులను గత ప్రభుత్వం దారి మళ్లిస్తే బండి సంజయ్ పార్లమెంటు స్టాండింగ్ కమిటీలో నిలదీశారని, దీంతో నిధులతో వడ్డీతో సహా చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్రం ఆదేశించిందన్నారు. తెలంగాణ విషయంలో కేంద్రం వివక్ష చూపుతుందని జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఖండిస్తున్నట్టు ఖట్టర్ తెలిపారు. కేంద్రం కేటాయించిన నిధులను సకాలంలో ఖర్చు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం విఫలమవుతుందని ఆరోపించారు. యూటిలైజేషన్ సర్టిఫికెట్ యూసీని సమర్పించడంలో జాప్యం చేయడంతోనే కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా ఆగిపోతున్నాయని కేంద్ర మంత్రి ఖట్టర్ వివరించారు. కరీంనగర్లోని డంప్ యార్డ్ను కూడా ఎత్తేస్తాం. కరీంనగర్ ప్రజలను తీవ్రంగా వేధిస్తున్న డంప్ యార్డ్ సమస్యను కేంద్ర మంత్రి బండి సంజయ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్లు కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్లగా పరిష్కరిస్తామని ఆయన హామీ ఇచ్చారు. అందుకోసం ఎన్ని నిధులైనా వెచ్చించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని తెలిపారు. రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్ రావు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్షేత్రస్థాయికి వెళ్ళండి, నిరంతరం విద్యుత్ సరఫరాపై ప్రజలకు అవగాహన కల్పించండి, అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశాలు. వేసవిలో నిరంతర విద్యుత్ సరఫరా ప్రణాళికలపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు సీఎండీల నుంచి ఎస్సీల వరకు క్షేత్రస్థాయి పర్యటన చేయాలని అధికారులను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు. శుక్రవారం ప్రజాభవన్లో ఉన్నతాధికారులతో భట్టి సమీక్ష నిర్వహించారు. వేసవి ప్రణాళికపై ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేయాలన్నారు. ట్రాన్స్కో, ఎన్సీడీపీఎల్, ఎస్సీడీసీఎల్ అధికారులు, సిబ్బంది అప్రమత్తమై క్షేత్రస్థాయిలో వేసవి విద్యుత్ ప్రణాళిక అమలు సమీక్షలు నిర్వహించాలని సూచించారు. దీంతోపాటు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. కార్యక్రమాల్లో రైతులు, వినియోగదారులను భాగస్వాములు చేయాలన్నారు. వారి నుంచి వచ్చే ఫిర్యాదులు, సలహాలు స్వీకరించాలని అధికారులను ఆదేశించారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు వేసవి ప్రణాళికపై క్షేత్రస్థాయిలో విస్తృత సమావేశాలు నిర్వహించాలి. ఈ నెల ఇరవై ఏడున నోడల్ అధికారులు క్షేత్రస్థాయి పర్యటనకు సంబంధించి షెడ్యూల్ను ప్రకటించాలి. ఇరవై తొమ్మిదిన నోడల్ అధికారులు ట్రాన్స్కో ఉన్నతాధికారులతో కలిసి జిల్లా సబ్ డివిజన్ స్థాయిలో వేసవి కార్యాచరణపై సమీక్షా సమావేశాలు నిర్వహించాలి. ఫిబ్రవరి నాలుగున ఎస్సీలు డివిజన్ స్థాయిలో పూర్తి సిబ్బందితో కలిసి సమ్మర్ యాక్షన్ ప్లాన్పై సమీక్షా సమావేశం నిర్వహించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. పెట్టుబడులపై చర్చకు సిద్ధమా అని ప్రశ్నిస్తున్న పీసీసీ అధ్యక్షుడు బీఆర్ఎస్ బీజేపీకి పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ సవాల్. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులపై ఒక్క ఏడాది కాంగ్రెస్ పాలనలో వచ్చిన పెట్టుబడులపై చర్చకు సిద్ధమా అని బీఆర్ఎస్ బీజేపీ నేతలకు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సవాల్ విసిరారు. శుక్రవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ చిట్ చాట్ చేశారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు మాత్రమే వస్తే కాంగ్రెస్ ఏడాది పాలనలో ఒకటి పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయన్నారు. రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడులపై కూడా బీఆర్ఎస్ బీజేపీలు విమర్శించడాన్ని ఆయన తప్పుపట్టారు. ఎంఓయూలను లెక్కలతో సహా చూపిస్తాం, మమ్మల్ని విమర్శించే ప్రతిపక్షాలు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆయన కోరారు. మంచి పనులు చేస్తున్నప్పుడు ప్రశ్నించడం కూడా నేర్చుకోవాలని సూచించారు. పెట్టుబడులపై చర్చించేందుకు తాను, IT శాఖ మంత్రి శ్రీధర్బాబు వస్తామని, బీఆర్ఎస్ నుంచి కేసీఆర్, కేటీఆర్ ఎవరు వస్తారో రండి అని మహేష్ కుమార్ గౌడ్ సవాల్ విసిరారు. రాష్ట్రానికి రానున్న ఈ పెట్టుబడులతో యాభై నుంచి డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు దక్కే అవకాశం ఉందన్నారు. రాష్ట్రానికి భారీ పెట్టుబడులు రావడంతో రియల్ ఎస్టేట్ రంగానికి కూడా మంచి భూమి రానుందన్నారు. త్వరలోనే అన్ని హంగులతో ఫోర్త్ సిటీ కూడా రాబోతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్న Telangana rising twenty fifty vision రాష్ట్రానికి గేమ్ చేంజర్గా మారనుందన్నారు. పెట్టుబడులకు తెలంగాణ కేరాఫ్గా నిలిచిందన్నారు. పెట్టుబడులు రావాలంటే కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని దావోస్ వేదికగా మరొకసారి రుజువైందన్నారు. దావోస్లో తెలంగాణ పెవిలియన్ వద్ద ప్రముఖ కంపెనీలు పెద్ద ఎత్తున క్యూ కట్టడం హర్షించదగ్గ పరిణామమని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డికి గవర్నమెంటు నడుపొస్తలేదు అంటూ విమర్శలు చేస్తున్న కేటీఆర్, మాకు అధికారమే పోయింది, ప్రజాభిమానం పోలే అంటున్న కేటీఆర్. తెలంగాణలో తమకు అధికారం మాత్రమే పోయిందని, ప్రజల్లో అభిమానం అలాగే ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. పదేళ్లలో జరిగిన అభివృద్ధిని ప్రజలు మర్చిపోరని, నాలుగేళ్లు గిర్రున తిరుగుతాయని, తర్వాత మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని కేటీఆర్ చెప్పారు. శుక్రవారం సిరిసిల్లాలో కౌన్సిలర్ల పదవీ కాలం ముగిస్తుండడంతో సిరిసిల్ల వేములవాడ కౌన్సిలర్లకు ఆత్మీయ సత్కార కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొని మాట్లాడుతూ, పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు పది కాలాల పాటు యాది చేసుకుంటారని చెప్పారు. మూడోసారి కూడా అధికారంలోకి వస్తామన్న ఉద్దేశంతో కొన్ని పనులు చేయలేకపోయామన్నారు. గతంలో సిరిసిల్లాలో అభివృద్ధి పనుల కోసం కేటాయించిన నలభై కోట్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రిలీజ్ చేయకుండా ఆపివేసిందని ఆరోపించారు. తాను మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రంలో నూట నలభై రెండు మున్సిపాలిటీలను సమానంగా అభివృద్ధి చేశానని వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే లక్ష నలభై వేల కోట్ల అప్పు చేసిందని కేటీఆర్ విమర్శలు చేశారు. కేటీఆర్పై కేసు కొట్టివేత. హైదరాబాద్ పాతబస్తీ చార్మినార్ వద్ద అనుమతి లేకుండా మీడియా సమావేశం నిర్వహించారని పేర్కొంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై అక్కడ పోలీసులు పెట్టిన కేసును హైకోర్టు కొట్టివేసింది. ఈ మేరకు శుక్రవారం జస్టిస్ కె లక్ష్మణ్ తీర్పు వెలువరించారు. గత ఏడాది మే ముప్పైన చార్మినార్ పరిసరాల్లోని నాలుగు ప్రాంతాల్లో అనుమతి లేకుండా మీడియా సమావేశం నిర్వహించారని ఎమ్మెల్యేలు కేటీఆర్, మాగంటి గోపినాథ్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కేసీఆర్, కేటీఆర్కు ఈనో పాకెట్లు పంపిన బల్మూరి, కడుపు మంట తగ్గేందుకు వాడాలని ఎద్దేవా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్లు తట్టుకోలేకపోతున్నారని, అందుకే వారికి కడుపు మంట తగ్గేందుకు ఈనో పాకెట్లను పంపామని కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ కేడర్ కూడా బీఆర్ఎస్ నేతలకు ఈనో పాకెట్లను పంపాలని శుక్రవారం ఒక ప్రకటనలో ఆయన పిలుపునిచ్చారు. కేటీఆర్, కేటీఆర్కు కొరియర్లో తాను ఈ పాకెట్లను పంపానని తెలిపారు. ఈనో తీసుకుంటే అభివృద్ధిని చూసి జీర్ణించుకునే శక్తి పెరుగుతుందని చురకలు అంటించారు. అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే గుడ్డలూడదీసి కొడతామని వారిని హెచ్చరించిన ఎమ్మెల్సీ వెంకట్. ఉద్దేశపూర్వకంగానే తప్పులు చేస్తే కఠిన చర్యలు తప్పు అంటున్న మంత్రి సీతక్క. స్కీముల విషయంలో మానవత్వంతో ఆలోచించండి అంటున్న సీతక్క. పొరపాటు జరిగితే వెంటనే సరిదిద్దుకోవాలని అధికారులకు సూచన. మంచిర్యాలలో ఒక వృద్ధురాలికి పింఛన్ ఆపడంపై ఆగ్రహం. పీఆర్ ఆర్డీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఆన్లైన్ గ్రివెన్స్ ఏర్పాటు. అధికారులు ఉద్దేశపూర్వకంగానే తప్పు చేస్తే విచారణ చేసి చర్యలు తీసుకుంటామని, అవసరమైతే సస్పెన్స్తో పాటు సర్వీసు నుంచి రిమూవ్ చేస్తామని మంత్రి సీతక్క హెచ్చరించారు. కొందరు అధికారులు అనాలోచితంగా వ్యవహరిస్తున్నారని, స్కీముల అమలులో విచక్షణ, మానవత్వం మరవద్దని సూచించారు. మంచిర్యాలలో ఒక వృద్ధురాలికి పింఛన్ ఆపడంపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఇష్టారీతిన నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వం మీద రుద్దితే చర్యలు తప్పవని, పొరపాటు దొర్లితే సరిదిద్దుకోవాలన్నారు. శుక్రవారం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులతో ఆమె జూమ్ మీటింగ్ నిర్వహించారు. సెక్రటేరియట్ నుంచి సమావేశానికి హాజరు కావాల్సి ఉండగా ములుగులో గవర్నర్ పర్యటన నేపథ్యంలో అక్కడికి వెళ్తూ ప్రయాణంలో ఉద్యోగులతో మాట్లాడారు. పీఆర్ఆర్డీ శాఖలో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఆన్లైన్ గ్రివెన్స్ చేపట్టినట్టు చెప్పారు. ఇకపై వ్యక్తిగతంగా సచివాలయం చుట్టూ తిరగకుండానే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. సిబ్బంది సర్వీస్ మ్యాటర్ సమస్యల ఫైల్స్ పెండింగ్లో పెట్టొద్దని, ఫైల్స్ను వెంటనే క్లియర్ చేయాలని ఉన్నత అధికారులను ఆదేశించిన మంత్రి సీతక్క. కాళేశ్వరంలో డామేజీలు ఉన్నాయని చెప్పినా పట్టించుకోలేదని అంటున్న ఎల్ఎన్టీ ప్రాజెక్టు డైరెక్టర్ రామకృష్ణంరాజు వెల్లడి.
ఆనాటి సర్కారు స్పందించి ఉంటే మేడిగడ్డ కుంగేది కాదు. కాళేశ్వరం కమిషన్ ఎదుట ఎల్ఎన్టీ ప్రాజెక్టు డైరెక్టర్ రామకృష్ణరాజు వెల్లడి. రీడిజైన్లో లోపాలు ఉన్నాయని ఐఐటి రూల్స్ స్టడీస్లో తేలింది అంటున్న సురేష్ కుమార్. ఏడో బ్లాకును కొత్తగా నిర్మించాల్సిందే రజనీష్ చౌహాన్ వెల్లడి. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్లను రెండు వేల పంతొమ్మిదిలోనే గుర్తించి ఆనాటి ప్రభుత్వాన్ని అలర్ట్ చేశామని, కానీ అప్పటి సర్కారు సరిగా స్పందించలేదని, అప్పుడే చర్యలు చేపట్టి ఉంటే మేడిగడ్డ కుంగేది కాదని ఆ బ్యారేజీని నిర్మించిన ఎల్ఎన్టీ సంస్థ ప్రాజెక్టు డైరెక్టర్ ఎంవి రామకృష్ణరాజు తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో సెప్టెంబర్లో భారీ వరదలు వచ్చాయి. అవి తగ్గాక గేట్లు క్లోజ్ చేయగా బ్యారేజీ దిగువన సీసీ బ్లాకులు కొట్టుకుపోయినట్లు గుర్తించాం. దాంతోపాటు చాలా డ్యామేజ్ జరిగింది. బ్యారేజ్ వద్ద టీజీఈఆర్ఎల్తో మరొకసారి మోడల్ స్టడీస్ చేయించాల్సిన అవసరం ఉందని రెండు వేల పంతొమ్మిది నవంబర్ పదకొండున ప్రాజెక్టు ఎస్ఈకి ప్రాజెక్టు ఈఈకి లేఖ రాశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై జనవరిలో సిడిఓ అధికారులు పూణేకి చెందిన Central Water and Power Research Station W P R S నిపుణులు బ్యారేజీకి పరిశీలించి డ్యామేజీలను అంచనా వేశారు అని ఆయన వెల్లడించారు. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారణకు శుక్రవారం ఎల్ఎన్టీ ప్రాజెక్టు డైరెక్టర్ రామకృష్ణరాజు, సంస్థ hydel and tunnel business head Suresh Kumar, సంస్థ మాజీ డీజీఎం రజనీష్ చౌహాన్లు హాజరయ్యారు. అసలు మేడిగడ్డ బ్యారేజీ ఎందుకు కుంగింది, డిజైన్లు, డ్రాయింగ్స్, ఇన్వెస్టిగేషన్లపై తీసుకున్న చర్యలు ఏంటి అని కమిషన్ చైర్మన్ జస్టిస్ ఘోష్ ప్రశ్నించారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సిఫార్సుల మేరకు ఏటా వానకాలానికి ముందు బ్యారేజీని ఖాళీ చేసి డ్యామేజీలు ఏమైనా ఉంటే రిపేర్లు చేయాలి. కానీ నాటి ప్రభుత్వం ఎన్టీఎస్ఏ సిఫార్సులను అమలు చేయలేదు. అందుకే బ్యారేజీకి డ్యామేజ్ జరిగింది అని వారు చెప్పారు. తమ సంస్థకు ఇబ్బంది కేవలం ఫీస్ రేట్ కాంట్రాక్ట్నేనని, డిజైన్ల బాధ్యత డిపార్ట్మెంట్దేనని చెప్పారు. వారు ఇచ్చిన డిజైన్స్ డ్రాయింగ్ను తాము కేవలం నిర్మాణానికి యోగ్యంగా ఉంటాయా లేదా అన్నది మాత్రమే పరిశీలిస్తామని పేర్కొన్నారు. డిజైన్లలో కొన్ని లోపాలు ఉన్నాయని వాటిని సరిచేయాలని డిపార్ట్మెంట్కు లేఖలు రాశామన్నారు. అదేవిధంగా నీటి వేగాన్ని నియంత్రించేందుకు చర్యలు చేపట్టాం. బ్యారేజీల గేట్లు తెరిచాక వచ్చే నీటి వేగాన్ని నియంత్రించేందుకు చర్యలు. బ్యారేజీలో గేట్లు తెరిచాక వచ్చే వరద వేగాన్ని నియంత్రించేందుకు స్పీడ్ బ్రేకర్ల లాంటి థ్రస్ట్ బ్లాకర్లను ఏర్పాటు చేయాల్సిందిగా రెండు వేల ఇరవైలో ఐఐటి హైదరాబాద్ సూచించిందని రామకృష్ణరాజు తెలిపారు. ప్రాజెక్టు సైట్ ప్రకారం కాఫర్ డ్యామ్ను నిర్మించాలంటూ రెండు వేల పద్దెనిమిది జూలై ఇరవై ఒకటిన డిపార్ట్మెంట్కు లేఖ రాశారు కదా. కాంట్రాక్టు ప్రకారం కాఫర్ డ్యామ్ నిర్మాణం, బ్యారేజీ పూర్తయ్యాక దాన్ని తొలగించడం మీ బాధ్యత కాదా అని కమిషన్ ప్రశ్నించింది వారిని. కాఫర్ డ్యామ్ నిర్మాణం ఏజెన్సీ బాధ్యత కాదని రామకృష్ణరాజు చెప్పారు. తాము బ్యారేజీ ఎత్తులో సెమీ పర్మనెంట్ కాఫర్ డ్యామ్ నిర్మించామని, తద్వారా నీటి ప్రవాహాన్ని డైవర్ట్ చేసి బ్యారేజీని నిర్మించామని తెలిపారు. పది మీటర్ల లోతు వరకు కాఫర్ డ్యాంకు కూడా షీట్ ఫైల్స్ వేశామన్నారు. కానీ ఆ పనికి ప్రభుత్వం చెల్లింపులు కూడా చేయలేదన్నారు. బ్యారేజీలో సీపేజీ ఎందుకు వచ్చింది అని కమిషన్ ప్రశ్నించగా సీసీ బ్లాకులు బ్యారేజీ ఫైల్స్ వద్ద ఉన్న ఇసుక వరద వేగంగా తాకడం వల్లే సీపేజీలు ఏర్పడ్డాయని సమాధానం చెప్పారు. సబ్ కాంట్రాక్టులు ఏమైనా ఇచ్చారని కమిషన్ ప్రశ్నించగా సబ్ కాంట్రాక్టులు ఎవ్వరికీ ఇవ్వలేదని రామకృష్ణరాజు సమాధానం ఇచ్చారు. మేడిగడ్డ బ్యారేజీలోని మిగతా అన్ని బ్లాకులు బాగానే ఉన్నా ఒక్క ఏడో బ్లాకు ఎందుకు కుంగిందని కమిషన్ ప్రశ్నించింది. పేరున్న సంస్థగా పేరున్న సంస్థగా సమస్య ఏందో తెలుసుకోవాల్సిన అవసరం మీకు లేదా అని కమిషన్ ప్రశ్నించింది. దానిపై ఐఐటి రూర్మి స్టడీ చేసి డిపార్ట్మెంట్కు రిపోర్ట్ ఇచ్చిందని రామకృష్ణరాజు చెప్పారు. బ్లాక్లో సమస్యలను పరిష్కరించవచ్చా అని, దాన్ని తిరిగి వాడుకోవచ్చా అని కమిషన్ ప్రశ్నించగా వెంటనే రిపేర్లు చేస్తే తిరిగి వాడుకోవచ్చన్నారు. ఐఐటి రూర్మి రిపోర్ట్ కూడా అదే చెప్పిందని వారు కమిషన్ ఎదుట సమాధానాలు చెప్పారు. దిల్ రాజు ఇంట్లో ముగిసిన IT సోదాలు. నాలుగు రోజుల పాటు కొనసాగిన సెర్చింగ్, ఎస్వి క్రియేషన్ ఆఫీస్కు తీసుకెళ్లి తనిఖీలు, ఆడిట్ రిపోర్టులు, బ్యాలెన్స్ షీట్లు స్వాధీనం, statement record. Telangana film development corporation F D C chairman producer Dil Raju ఇల్లు, ఆఫీసుల్లో IT అధికారుల సోదాలు శుక్రవారం కూడా కొనసాగాయి. ఐదు రోజుల సెర్చ్ వారెంట్తో మంగళవారం ఉదయం ప్రారంభమైన తనిఖీలు శుక్రవారం మధ్యాహ్నంతో ముగిశాయి. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ సహా భారీ బడ్జెట్ సినిమాల ఆదాయం, IT చెల్లింపులో అవకతవకలు జరిగాయన్న అనుమానంతో IT అధికారులు సోదాలు నిర్వహించారు. Mythri movie makers, Mango media, Dil రాజుకు చెందిన శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్తో పాటు కుటుంబ సభ్యుల ఇండ్లు, ఆఫీసుల్లో సోదాలు చేశారు. Pushpa two director Sukumar, producer Nekkanti Sridhar ఇండ్లలోనూ గురువారం వరకు సోదాలు జరిగాయి. కాగా నిర్మాత దిల్ రాజు ఇంట్లో మాత్రం IT సోదాలు శుక్రవారంతో ముగిశాయి. విచారణలో భాగంగా దిల్ రాజును శ్రీనగర్లోని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ ఆఫీస్కు తీసుకువెళ్లారు. ఆయన సమక్షంలోని పలు డాక్యుమెంట్లను పరిశీలించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. గేమ్ చేంజర్, సంక్రాంతికి వస్తున్నాం సహా ఇటీవల నిర్మించిన సినిమాల గురించి ఆరా తీసినట్లు తెలిసింది. డాకు మహారాజ్ సినిమాకు దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్గా ఉండడంతో ఆ సినిమా కలెక్షన్లపైన కొన్ని వివరాలు తీసుకున్నట్లు సమాచారం. అనంతరం పలు డాక్యుమెంట్లు, బ్యాంకు లావాదేవీలు, సినిమాలకు ఖర్చు చేసిన డబ్బులు, వచ్చిన లాభాలు వంటి అనేక అంశాలపై IT అధికారులు దిల్ రాజుతో పాటు ఎస్వీసీ ఆడిటర్ అకౌంట్ స్టేట్మెంట్ను రికార్డ్ చేసినట్టు తెలిసింది. ఆదాయ పన్ను చెల్లింపులో వ్యత్యాసాలకు సంబంధించి వివరణలు కోరినట్లు IT అధికారులు తెలియజేశారు. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులకు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.